సమూహాన్ని దృష్టిలో పెట్టుకోవడం. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వరకు. నేటి వాక్యం: దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మనల్ని నడిపించమని పరిశుద్ధాత్మను అడుగుతూ మనం వినే ప్రతి సందేశాన్ని పరీక్షించడానికి దేవుని వాక్యాన్ని ఉపయోగించాలి. లోకంలో అబద్ధ బోధకులున్నారు. మనం జాగ్రత్తగా ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం. అయితే నిజబోధకులు కూడా కొన్నిసార్లు తప్పులు చేస్తారు. మనలో ప్రతి ఒక్కరూ సందేశం సరైనదో కాదో సరిచూసుకొని దానిని మన హృదయానికి అన్వయించుకోవాలి. అపోస్తుల కార్యాలు పదిహేడు పదకొండు. మన బహిరంగ కూడికలు ఆదిమ సంఘకాలపు కూడికల కంటే లాంఛనప్రాయంగా ఉంటాయి కనుక మనం ఆరాధనా క్రమాన్ని గురించి చింతించే అవసరం లేకపోవచ్చు. కానీ అంతగా లాంఛనప్రాయం కాని మన కూడికల్లో మనం ఒకరి గురించి ఒకరం ఆలోచించి క్రమం పాటించడం అవసరం. ఒక సాక్ష్యపు కూడికలో ఓ స్త్రీ అనాసక్తికర ఓ అనుభవం పంచుకుంటూ నలభై నిమిషాలు తీసుకోవడం, తత్ఫలితంగా ఆ కూడిక యొక్క స్ఫూర్తి పాడవడం నాకు గుర్తొస్తుంది. ఓసారి సువార్తికుడైన డిఎల్ మూడీ గారు ఓ ఆరాధన నడిపిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తిని ప్రార్థించమని అడిగారు. అవకాశమే అదునుగా తీసుకొని ఆ వ్యక్తి అలా ప్రార్థిస్తూనే ఉండిపోయాడు. ఆ కూడికకు దీవెనకరంగా ఉండడానికి బదులు ఆ ప్రార్థన కూడికను చంపేస్తున్నదని గమనించి మూడీ గారు మాట్లాడుతూ, మన సహోదరుడు తన ప్రార్థన ముగిస్తుండగా మనం ఓ కీర్తన పాడుదాం అన్నాడు. బహిరంగ కూడికల నిర్వహణ బాధ్యత చూసేవారు వివేక దృష్టి, ధైర్యం కలిగి ఉండటం అవసరం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ మీరు వృత్తిరీత్యా సంఘ సలహాదారులైతే మీ సంఘ ఆరాధనలను మెరుగుపరచడానికి మీరు మీ సంఘ కాపరికి ఏ నిష్పాక్షిక సూచనలు చేస్తారు? ఆమేన్.